దగ్గరవ్వలేక దూరం అవ్వలేక కొన్ని బంధాలు, చెప్పను లేక చంపుకోలేను లేక కొన్ని ఆశలు, మర్చిపోలేను లేక ద్వేషించను లేక కొన్ని జ్ఞాపకాలు, ముగించను లేక కొనసాగించలేను లేక ఈ జీవితం. ఇదే నా జీవితం. నా జీవితంలో నేను కోల్పోయిన వాటి కోసం ఎప్పుడూ ఆరాటపడలేదు. ఎందుకంటే నేను ఎంత ఆరాటపడినా అవి మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి రావని నాకు తెలుసు. తెలిసినా నీకోసం ఆరాటపడుతున్నా. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నేను ఒక్కడిని తప్ప అన్నీ ఉన్నాయి. నా జీవితంలో నువ్వు తప్ప ఇంకేమీ లేవు. జీవితం ఎవరిని ఎప్పుడు ఎందుకు ఎలా పరిచయం చేస్తుందో ఎవరికీ తెలియదు. ఎందుకు విడదీస్తుందో కూడా ఎవరికీ తెలియదు. ఈ చిన్న జీవితంలో కడదాకా ఉండేది మనుషులు కాదు, వాళ్ళ జ్ఞాపకాలు మాత్రమే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.